వాళ్ళు తప్పుడు ప్రచారం చేస్తున్నారు
నేను నేను అడిగి అనలేదు, హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అమలు చేస్తా అంటారు.
సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది అది.
స్టే ఇచ్చింది, జడ్జిమెంట్ ఇవ్వలే. For your information.
కాబట్టి స్టే ఇచ్చినప్పుడు ఆపాలి కదా.
Stay stay మీకు స్టేకు తీర్పుకు తేడా ఉంటుంది బాస్, తెలుసుకోకూడదు.
తీర్పు వచ్చేంత వరకు ఆగుతామని తీర్పు
నేను ఎందుకు అవుతాం? వాళ్ళు హైకోర్టు తీర్పు ఇచ్చి హైకోర్టు తీర్పును అమలు చేస్తాం. సుప్రీంకోర్టు తీర్పు వచ్చినప్పుడు చూస్తాం. మళ్ళీ హైకోర్టు తీర్పును అమలు చేస్తాం. అన్కాన్స్టిట్యూషన్ అని చెప్పింది హైకోర్టు.
ఈడబ్ల్యూఎస్
ఒకటి కాదు రెండు సార్లు చెప్పింది, ఒకటి కాదు రెండు సార్లు చెప్పింది.
ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు మన రాష్ట్రంలో ఉన్న ఓసీలు ఎంతమంది, వాళ్ళకి వచ్చే రిజర్వేషన్ పది శాతం ఉన్నది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లలో సివిల్స్ కానీ ఇంకా ఇంజనీరింగ్ కానీ మెడికల్ కానీ ఏ కోటాలో అయినా సరే ఎస్సీ ఎస్టీల కంటే తక్కువ మార్కులు తెచ్చుకున్న ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఓసీలకు సీట్లు వస్తున్నాయి.
ఇందులో ముస్లింలు, క్రిస్టియన్స్ పాపులేషన్ లేదనుకోవద్దు మీరు, అట్లా అనొద్దు. ఇందులో ముస్లిమ్స్ వస్తారు, క్రిస్టియన్లు వస్తారు, జైన్లు వస్తారు, హిందువులు వస్తారు, అందరు వస్తారు. ఎక్స్ట్రా సీట్స్ ఈ సీట్లకేం తీయలేదు కదా. ఎస్సీ సీటు కానీ బీసీ సీటు కానీ ఒక్క సీటు కూడా తగ్గించలేదు. ఒక్క సీటు కూడా తగ్గించకుండా ఈరోజు ఈబీసీ రిజర్వేషన్ అమలు చేస్తాం.
నిన్న కేసీఆర్ గారు అన్నారు, ఈ బీజేపీ కేంద్రంలో వచ్చింది, మోదీ ప్రభుత్వం, తెలంగాణకు చాలా నష్టం జరిగింది, వేరే ఏదైనా పార్టీ ప్రభుత్వం ఉంటే కేంద్రంలో ఇప్పటి వరకు మేము లాభపడుతుండే.
నేను ఇది తర్వాత మాట్లాడదాం అనుకుంటున్నాను కేసీఆర్ గురించి.
బస్ యాత్రలో చెప్తున్నారు, ఇవాళ కూడా
కేసీఆర్ గురించి తర్వాత మాట్లాడతాను. ఈ తెలంగాణకు ఏదైనా నష్టం చేసిందంటే కేసీఆర్, కేసీఆర్ కుటుంబమే. సర్వ పాపాలకు కారణం పది సంవత్సరాలుగా కేసీఆరే. అది ఫోన్ ట్యాపింగ్ కావచ్చు. ఒక ప్రధానమంత్రి తెలంగాణకు వచ్చి తెలంగాణలో ఒక ఫెర్టిలైజర్ ఫెర్టిలైజర్ పరిశ్రమ ప్రారంభించడానికి వస్తే, ఒక పవర్ ప్రాజెక్ట్స్ ప్రారంభించడానికి వస్తే, ఒక రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ శంకుస్థాపనకు వస్తే, ఒక రైల్వే స్టేషన్కు ఫౌండేషన్ వేయడానికి వస్తే, వేల కోట్ల రూపాయల జాతీయ రహదారుల ప్రారంభోత్సవానికి వస్తే, నువ్వు ప్రారంభోత్సవాన్ని కూడా ఢిల్లీ నుంచి ఆయన వస్తే తెలంగాణ కోసము, నువ్వు ప్రగతి భవన్ నుంచో ఫామ్ హౌస్ నుంచో నువ్వు పరేడ్ గ్రౌండ్కు రానటువంటి వ్యక్తివి, రావడానికి మనసు ఒప్పుకునే వ్యక్తివి, నువ్వు డెవలప్మెంట్ గురించి మాట్లాడే నైతిక ఎక్కడిది కేసీఆర్? కాబట్టి నువ్వు ఇక ఫామ్ హౌస్లో ఉండిపోయి ఎందుకు ఇక లేనిపోయిన మాటలు మాట్లాడుతున్నావు?
రుణమాఫీ మీద హరీష్ రావు రేవంత్ రెడ్డి మధ్యలో వార్ నడుస్తుంది.
వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరే కాదు, బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ దొందు దొందే. ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ హామీ ఇచ్చింది రుణమాఫీ చేస్తామని, వాళ్ళు మొండి చేయి చూపించారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఓట్లు తింటా ఉన్నాడు.
ఈరోజు తెలంగాణ ప్రజల మీద కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి గ్యారంటీల మీద భస్మాసుర అస్తమి పెడతారు తప్ప ఏ గ్యారంటీ కానీ ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలు కానీ ఏవి అమలు చేయరు. ఇది పక్కా నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళ వ్యవహారం చూస్తూ ఉన్నాను. వాళ్ళు గత నాలుగు నెలలుగా వాళ్ళ వ్యవహారము, వాళ్ళ మాటలు, వాళ్ళ పోకడలు చూసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏదో తెలంగాణ ఉద్ధరిస్తుంది, తెలంగాణకి ఏదో మేలు చేస్తుంది అనేటువంటి ఆలోచన ఎవరైనా పెట్టుకుంటే మనం మోసపోతాం. ఇప్పటికే మోసం చేసింది, గారడీలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఒట్లు పెట్టుకుంటే ఓట్లు పడవు రేవంత్ రెడ్డి, ఒట్లు పెట్టుకుంటే ఓట్లు పడవు. ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయి. ఎవరేమన్నారు వంద రోజుల్లో నువ్విచ్చావు, మీ యొక్క సోనియమ్మ రాజ్యం అని చెప్తున్నటువంటి మీ సోనియా గాంధీ ఇచ్చింది. ప్రతి ఓటర్కు ఉత్తరం రాసింది సొంత దస్తఖత్తోటి. తెలంగాణలో ఉన్నటువంటి ఓటర్స్కు నా ప్రభుత్వం వస్తే వంద రోజుల్లో ఈ గ్యారెంటీలు అమలు చేస్తానని ఉత్తరం రాసింది. ఇంటింటికి పోయింది ఉత్తరం. ఇది దాచుకునే విషయం కాదు. పేపర్ ప్రకటనలు చేశారు, టీవీ ప్రకటనలు చేశారు, ఉపన్యాసాలలో చెప్పారు, వీడియోలు ఉన్నాయి. వంద రోజుల్లో మేము అమలు చేస్తామని. వంద రోజులు కాదు, ఈ ప్రభుత్వము ఐదు సంవత్సరాల్లో కూడా వాళ్ళు ఇచ్చినటువంటి నాలుగు వందల హామీలు అమలు చేసే పరిస్థితి, సత్తా, శక్తి లేదు. తెలుస్తుంది, అన్నం మొత్తం వండిందా లేదా ప్రతి బియ్యపు గింజను పట్టుకొని చూడరు. అన్నము ఉడికిందా లేదా అని ప్రతి బియ్యపు గింజ పట్టుకొని చూడరు. ఒక్క బియ్యం గింజ పట్టుకుంటే చాలు. కానీ ఈ ప్రభుత్వ వ్యవహారం కూడా అదే ఉంది. ఈ ప్రభుత్వ పనితీరు ఏ రకంగా ఉందో ఓ తెలిసిపోయింది ఐదు నెలల్లో మనకు.
ప్రధాని రాహుల్ రాగానే అమలు చేస్తారట సార్ ఆరు గ్యారెంటీ ఇందిరాగాంధీ అదేవిధంగా.
పాపం రెండు మూడు విషయాలు చెప్పాడు నేను. ఒకటే అనలే, ప్రధాని రాహుల్ అనలే, ఈ రాష్ట్రంలో పోయే పైన కాబట్టి నేను ఇవి చెయ్యలేనని రేవంత్ రెడ్డి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ప్రజలకు చెప్పాడు. ఆ ఒట్లు తింటేనే అర్థమవుతున్నది. ఎందుకంటే ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ అయితే తన కుర్చీకేడ ముప్పు వస్తుందో, పార్టీలో ఏ రకంగా అసమ్మతి పెరుగుతుందో అనేటువంటి భయంతో ఏం మాట్లాడుతుండో ఆయనకు అర్థం కాదు. అందుకే ముందు హైకమాండ్ను దగ్గర చేసుకోవడం కోసం మొత్తం ఢిల్లీకి ఎలక్షన్స్ కోసం జరిపిస్తా ఉన్నాడు. ఇక్కడ కాదు, ఢిల్లీలో పోయి ఎక్కడ కట్టరండి, ఒక్కొక్కరిని పిలుస్తున్నారు, మాట్లాడుతున్నారు, ఢిల్లీలో కట్టరమని చెప్పేసి. ఢిల్లీలో జమ చేసిరా, లేకపోతే నీ సంగతి ఒక్కటి కాదు రెండు కాదు, అనేక ఉదాహరణలు ఉన్నాయి ఢిల్లీలో జమ చేసినటువంటి వాళ్ళ సంగతి.
కాంగ్రెస్ పార్టీ మరోసారి భారీ
ఎత్తున చేరికలకు గేట్లు తెరిచింది, ఘర్వాపసి కార్యక్రమం చేపడుతుంది. దాన్ని ఎట్లా చూస్తారు?
నేను ఒకటే చెప్తా ఉన్నాను, కాంగ్రెస్ మళ్ళీ ఇంతకుముందు చెప్పాను, అదే ఒకటి చెప్తున్నాను, కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీ లేకపోతే గతంలోని టీఆర్ఎస్ పార్టీకో తేడా లేదు. రాజశేఖర రెడ్డి ఉన్నన్ని రోజులు ఇదే కేసీఆర్ టీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరూ కూడా కాంగ్రెస్ పంపాడు. పంపాడా లేదా? పోయారా లేదా? ఎంతమంది వారు తెలుసు కదా. టీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరూ రాజశేఖర్ ఉన్నప్పుడు అందరినీ పంపించాడు. ఈయన ముఖ్యమంత్రి కాగానే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరూ కూడా మళ్ళీ బీఆర్ఎస్కి వచ్చారు, టీఆర్ఎస్కి వచ్చారు, బీఆర్ఎస్ అనుకో. పంతొమ్మిది మంది కలిస్తే పన్నెండు మంది చేరారు. మళ్ళీ ఇప్పుడేమవుతున్నది, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే మళ్ళీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరూ మళ్ళీ కాంగ్రెస్కి వస్తున్నారు. కాబట్టి రెండు పార్టీలకు తేడా లేదు. ఏ పార్టీ గుర్తు మీద గెలిచినా చేరేది అధికార పార్టీ దగ్గరికి. కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద చేరినా గెలిచినా, బీఆర్ఎస్ పార్టీ గుర్తు మీద గెలిచినా, ఏ పార్టీ గుర్తు మీద గెలిచినా ఈ రెండు పార్టీలలో చేరేది అధికారం అంచుకే. అది ఈరోజు తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతాం.
సార్, షర్మిల మాట్లాడుతూ రోజా కాంగ్రెస్.
ఇక పోనీ రథం ఎక్కడ ఆంధ్రప్రదేశ్ పార్టీ పోనీ రథమైన.